political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మొత్తానికైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది తెలంగాణలో చాలా మార్పులు రాబోతున్నాయి. సరిగ్గా తెలంగాణ మొత్తం గురించి మాట్లాడిన దానికంటే నేను తెలంగాణ భారతీయ జనతా పార్టీ గురించే మాట్లాడదలుచుకున్నాను మిత్రులారా. సో తెలంగాణ భారతీయ జనతా పార్టీలో సంచలన మార్పులు చోటు చేసుకోబోతా ఉన్నాయి. మొత్తానికైతే సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు జర దృష్టి పెట్టింది. మనం పెట్టిన వీడియోలు కూడా వైరల్ అయినాయి. అలాగే మనం పెట్టిన ట్వీట్ కూడా అమిత్ షాకు చేరుకున్నది, నరేంద్ర మోడీ గారికి చేరుకున్నది. కొన్ని వేల మంది ట్వీట్ చేసిర్రు. మనం ట్విట్టర్ వేదికగా అమిత్ షాకు మరి ఇక్కడ జరుగుతున్న అంశాలు ఏంటి అనేది మనం పెట్టినాం. సో దీని దెబ్బకు మొత్తానికైతే తెలంగాణ భారతీయ జనతా పార్టీలో చాలా మార్పులు రాబోతూ ఉన్నాయి. సో ఆ మార్పులలో ముఖ్యంగా అంటే మనం క్లియర్గా మనం ఇచ్చిన టైటిల్ ఏంటంటే మిత్రులారా, కేంద్ర మంత్రిగా అంటే bandi సంజయ్కి ప్రమోషన్ రాబోతా ఉన్నది. కేంద్ర మంత్రిగా bandi సంజయ్ని పెట్టి తెలంగాణలో అధికారంలోకి రావాలంటే కేంద్ర మంత్రిగా bandi సంజయ్ని పెట్టాలి. అలాగే etela Rajender, Dharmapuri Arvind, Raghunandan Rao, డీకే అరుణ చెప్పుకుంటూ పోతే చాలామంది ఒక లిస్టు తయారు చేశారు. సో వీళ్ళను కూడా వీళ్ళకు కూడా ప్రమోషన్స్ ఇచ్చేందుకు రంగం సిద్ధమైంది. అంటే మరి ఎవరెవరిని పీకి పడేస్తారు, ఎవరు బాధ్యత వహిస్తారు, మొత్తానికైతే వీటన్నిటికీ గల కారణం ఏంటంటే మిత్రులారా, ఈ యొక్క ఎగ్జిట్ పోల్సే. ఐదు నుండి ఆరు శాతం కూడా మనకు పాజిటివ్గా లేదు ఎక్కడ ఏ ఎగ్జిట్ పోల్ కూడా. సో అలాగే మరి మనమైతే మనం పదకొండు నుంచి వెళ్ళి పద్నాలుగు పదిహేను శాతం ఇచ్చినాం రెండు మూడు సార్ల సందర్భాలలో. సో పదకొండు శాతం వరకు మనం ఎగ్జిట్ పోల్స్లలో ఇచ్చినాము భారతీయ జనతా పార్టీకి. ఏది ఏమైనప్పటికీ భారతీయ జనతా పార్టీ అనేది మూడో ప్లేసుకు పోతా ఉన్నది. భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ తెలంగాణలో పడిపోతూ ఉన్నది. సో దీన్ని గ్రాఫ్ను లేపాలే. అలాగే తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి రావాలే అనే ఉద్దేశంతో మరి సంచలన మార్పులు చేయబోతా ఉన్నట్టయితే నాకు విశ్వసనీయ సమాచారం. అలాగే దానికి సంబంధించి ఒక సర్వే సంస్థ కూడా సర్వే చేసింది. టాప్ నైన్టీన్ లీడర్స్ అంటే మొత్తం టాప్ లీడర్స్ను మనం వెరిఫై చేసినట్టయితే పంతొమ్మిది మంది ముందు మొదటి దశలో పంతొమ్మిది మంది టాప్ లీడర్లను అంటే రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది మంది లీడర్లను టాప్ లీడర్స్ను ఈ యొక్క సెంట్రల్ పార్టీకి ఈ యొక్క సర్వే సంస్థ సెంట్రల్ పార్టీ సర్వే చేయించినట్టయితే సమాచారం. సో ఆ లిస్ట్ అయితే నాకు లీక్ అయింది మిత్రులారా. ఆ సర్వే సంస్థ చేసిన లిస్టు నాకు లీక్ అయింది. ఆ లిస్ట్ అనేది సెంట్రల్ పార్టీకి పోయినట్టయితే నాకు సమాచారం ఉన్నది. మరి ఆ లిస్ట్ ఏంటిది అనేది మనం చూద్దాం. ఏది ఏమైనప్పటికీ మంచి రోజులు రాబోతా ఉన్నాయి అనిపిస్తూ ఉన్నది. ఆ పంతొమ్మిది మంది లిస్టు కూడా నేను మీకు ఒక్కొక్కటి చెప్తా. సో మిత్రులారా, ఇది నాకు వచ్చిన విశ్వసనీయ సమాచారం ప్రకారం Telangana B J P star campaigners list అనేది నాకు వచ్చింది. సో ఆ లిస్ట్ అనేది మీకు ఒక్కొక్కటి మీకు నేను చదివి చూపిస్తా. సో bandi సంజయ్ను ఖచ్చితంగా కేంద్ర మంత్రిగా ప్రమోట్ చేసేదానికైతే రంగం సిద్ధమైంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీకి అధ్యక్షుడు కావచ్చు, అలాగే లేకపోతే మంత్రి కావచ్చు, బీసీ అయితేనే బాగుంటుంది. బీసీ నినాదం తెలంగాణలో బలపడ్డది. సో బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలి, ఇటు ముదిరాజులకు అటు మున్నూరు కాపులకు ముఖ్యంగా ప్రాధాన్యత ఇవ్వాలనే అంశంతోనైతే భారతీయ జనతా పార్టీ నేషనల్ పార్టీ రంగం సిద్ధం చేసుకున్నట్లయితే సమాచారం. సో దీనికి సంబంధించి మరి మనకు వచ్చిన వివరాలు మీకు చెప్తా ఉన్నా మిత్రులారా. bandi సంజయ్ కుమార్ను కేంద్ర మంత్రిగా ప్రమోట్ చేసేటట్టు అయితే సమాచారం వచ్చింది. తర్వాత ధర్మపురి అరవిందు, etela రాజేందర్ వీళ్ళిద్దరిని కూడా సంస్థాగతంగా అతి ముఖ్యమైన పోస్టులలో సంస్థాగతంగా అంటే వీళ్ళకు కూడా ప్రమోషన్ ఇచ్చి అతి ముఖ్యమైన పదవులు ఇచ్చేందుకు కూడా రంగం సిద్ధం చేసుకున్నట్లు. సో ముఖ్యంగా ఏంటంటే bandi సంజయ్, ధర్మపురి అరవిందు, etela రాజేందర్ ముగ్గురు బీసీలతోని రంగం సిద్ధం చేసుకున్నట్లయితే సమాచారం ఉన్నది. అలాగే రఘునందన్ రావును ఓసీ నుంచి వెళ్ళి రఘునందన్ రావును కూడా స్టార్ క్యాంపనర్గా రఘునందన్ రావు కూడా కూడా ఆయన సేవలను కూడా తెలంగాణలో వాడుకోవాలి అని చెప్పేసి కూడా రఘునందన్ రావు పేరును కూడా ఈ యొక్క సర్వే సంస్థ అనేది ఈ పేరును కూడా నేషనల్ పార్టీకి పంపినట్లు సమాచారం. అలాగే డీకే అరుణను, ఎంపీగా ఉన్న డీకే అరుణను, కొంపెల్లి మాధవిలత సేవలను కూడా ఎక్కడైతే మన అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ మీద దండయాత్ర చేసిందో, అలాగే ఓల్డ్ సిటీ జేజమ్మ అంటారో ఆ కొంపెల్లి మాధవిలతను కూడా ఆమె సేవలు ఆవిడ సేవలను కూడా వాడుకునేందుకు సిద్ధం చేసుకున్నట్లు ఆవిడ పేరును కూడా పంపినట్లు మనకు సమాచారం. అలాగే ఆచారి గారు అతి తక్కువ మెజార్టీతోని రెండు మూడు సార్లు అతి తక్కువ మెజార్టీతోని ఓడిపోయిన ఆచారి గారి సేవలను కూడా ఈ యొక్క వినియోగించుకునేందుకు రంగం సిద్ధం చేసుకున్నది. ముఖ్యంగా ఏంటంటే లక్ష్మణ్ గారిది ఎంపీ పదవీ కాలం కూడా నెక్స్ట్ ఇయర్తో అయిపోతూ ఉన్నది. సో ఆ ప్లేస్లో మరి ఎవరిని భర్తీ చేయాలి, ఈ లిస్టులో ఉన్న ఓ ఇద్దరికి ఎంపీ ప రాజ్యసభ ఎంపీ ఇచ్చేందుకు కూడా రంగం సిద్ధం చేసుకున్నట్లయితే సమాచారం ఉన్నది మిత్రులారా. ఇది నిజంగా మనకు వచ్చిన విశ్వసనీయ సమాచారం. ప్రముఖ సర్వే సంస్థతోని నేషనల్ పార్టీ సర్వే చేయించుకొని మరి తెలంగాణలోకి అధికారంలోకి రావాలంటే ఏం చేయాలంటే ఈ పంతొమ్మిది మందిని మొదటి దశగా, రెండో దశలో ఇంకో ఐదు నుండి ఆరుగురి పేర్లను రెండో దశలో పంపే అవకాశం అయితే ఉన్నది. సో వీళ్ళందరి సేవలను కూడా వీళ్ళకు ముఖ్యమైన బాధ్యతలు అప్పగించాలి, వీళ్ళకు ముఖ్యమైన నామినేటెడ్ పదవులు ఇవ్వాలి, కొంతమందిని రాజ్యసభకు పంపాలి. పంపితేనే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ బతుకుతుంది అనే ఉద్దేశంతోనే సర్వే నిర్వహించినట్లయితే సమాచారం. అలాగే ఆచార్య తర్వాత ఎర్రబెల్లి ప్రదీప్ రావు, అంటే ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి వెళ్ళి వరంగల్ ఈస్ట్ నుంచి వెళ్ళి ఎర్రబెల్లి ప్రదీప్ రావును కూడా రాష్ట్ర నాయకత్వం అంటే రాష్ట్ర వ్యాప్తంగా బాధ్యత లేదని ఇచ్చి ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఎర్రబెల్లి ప్రదీప్రావు పేరును కూడా, ఎందుకంటే ఎర్రబెల్లి ప్రదీప్రావు గురించి చెప్పాలంటే ఏంటంటే అసెంబ్లీలో రెండో స్థానంలో అంటే కొండ సురేఖకు ఎర్రబెల్లి ప్రదీప్రావుకు మధ్యలో చాలా తక్కువ ఓట్ల మెజార్టీ, కొన్ని ఓట్లు పడితే గెలిచేది ఉండే. అలాగే పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో ఉమ్మడి వరంగల్ జిల్లా కావచ్చు, ఉమ్మడి నల్గొండ కావచ్చు, ఉమ్మడి ఖమ్మం జిల్లా కావచ్చు, ఈ ఉమ్మడి మూడు జిల్లాలల్లా అసెంబ్లీ ఈ యొక్క ఈస్ట్ అసెంబ్లీ అంటే తూర్పు అసెంబ్లీలనే మెజార్టీ వచ్చింది. అంటే కొండ సురేఖ కంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి. కొండ సురేఖ ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్న ఈస్ట్ నియోజకవర్గంలో ఆవిడ కంటే అంటే కాంగ్రెస్ కంటే మెజార్టీ ఎక్కువ వచ్చింది పార్లమెంట్లో. కాబట్టి ఎర్రబెల్లి ప్రదీప్ రావును కూడా సేవలు కూడా వినియోగించుకునేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లయితే సమాచారం ఉన్నది. అలాగే రావు పద్మ హన్మకొండ అంటే వరంగల్ వెస్ట్ అసెంబ్లీ నుంచి వెళ్ళి రావు పద్మకు కూడా మంచి మెజార్టీ వచ్చింది, చాలా మంచి లీడర్ అని చెప్పేసి రావు పద్మకు సంబంధించి రావు పద్మ సేవలను కూడా ఈ యొక్క నేషనల్ పార్టీ వినియోగించుకునేందుకు తెలంగాణలో రావు పద్మ సేవలను కూడా వినియోగించుకునేందుకు సిద్ధమైనట్లయితే సమాచారం ఉన్నది. కాళీప్రసాద్ ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి వెళ్ళి కాళీప్రసాద్ పరకాల నియోజకవర్గం నుంచి వెళ్ళి పోటీ చేసి అత్యధిక ఓట్లు సాధించిన కాళీప్రసాద్ సేవలను కూడా ఈ యొక్క నేషనల్ పార్టీ అంటే కాళీప్రసాద్ను కూడా గుర్తించినట్లయితే సమాచారం. ఈ యొక్క సర్వే సంస్థలు పంపిన పేర్లే నేను చదువుతున్న మిత్రులారా, ఇందులో కల్పితాలు ఏం లేవు, మనకు లిస్టు లీక్ అయింది, ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా నిజం. ఈ లిస్టే నేషనల్ పార్టీ వెనుక నేషనల్ పార్టీ చర్యలు తీసుకునేందుకు అంటే ఈ యొక్క స్ట్రీమ్ లైన్ తెలంగాణ భారతీయ జనతా పార్టీని స్ట్రీమ్ లైన్ చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లయితే సమాచారం. అలాగే కాళీప్రసాద్ తర్వాత కాటిపల్లి వెంకటరమణారెడ్డి ఎమ్మెల్యే కామారెడ్డి, సో ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడగొట్టిన ఘనత ఆయనకు ఉన్నది. సో వారి సేవలను కూడా పార్టీ వినియోగించుకునేందుకు రంగం సిద్ధం చేసుకున్నది. పాయల శంకర్ మరొక ఎమ్మెల్యే, పైడి రాకేష్ రెడ్డి ఆర్మూర్ ఎమ్మెల్యే, అలాగే రాణి రుద్రమారెడ్డి ఈ అధికార ప్రతినిధిగా ఉన్న రాణి రుద్రమారెడ్డిని కూడా మంచి పొజిషన్ కల్పించి ఆవిడ సేవలను కూడా వినియోగించుకునేందుకు రంగం సిద్ధం చేసుకున్నది. అలాగే రాజాసింగ్ను తిరిగి పార్టీలోకి రాజాసింగ్ను తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ యొక్క సర్వే సంస్థలు నేషనల్ పార్టీకి సూచించినట్లు మనకు విశ్వసనీయ సమాచారం అవుతున్నది మిత్రులారా. పాల్వాయి హరీషు నెక్స్ట్ సిర్పూర్ కాగజ్ నగర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ను కూడా ఈ యొక్క సర్వే సంస్థలు వారి పేరును కూడా నేషనల్ పార్టీకి పంపినరు. అలాగే బొడిగ శోభ బొడిగ శోభను కూడా పార్టీ ఉపయోగించుకునేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లయితే సమాచారం, బొడిగ శోభ సేవలను కూడా. అలాగే వీరపనేని పద్మ పంతొమ్మిదవ నంబర్ ఏంటంటే మిత్రులారా, వీరపనేని పద్మ అంటే జూబ్లీ హిల్స్లో కొంపెల్లి మాధవిలత, వీరపనేని పద్మ, కీర్తిరెడ్డి, ఆకుల విజయ, అలాగే లంకల దీపక్ రెడ్డి వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేశారు. దాంట్లో ఈ యొక్క వీరపనేని పద్మ అంటే ఈవిడ డాక్టరు, అలాగే ఈవిడకు మంచి పేరున్నది, ఈమె కొంచెం సేవా కార్యక్రమాలు బాగా చేస్తారు. ఆరున్నర సంవత్సరాల క్రితమే భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు. చాలా పెద్ద మొత్తంలో జనాలతోని భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయిన వ్యక్తి వీరపనేని పద్మ. సో వారికి సేవలను కూడా పార్టీ వినియోగించుకునేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లయితే సమాచారం ఉన్నది. అలాగే లాస్ట్ చివరి నేము పంతొమ్మిది జె సురేందర్ రెడ్డి. జె సురేందర్ రెడ్డి అంటే జేఎస్ఆర్ అంటారు ఇతన్ని. హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి వెళ్ళి మొన్న టికెట్ ఆశించాడు. సో టికెట్ లభించలేదు, వేరే వ్యక్తికి ఇచ్చారు. ఆ వ్యక్తి కాంగ్రెస్లోకి వెళ్ళిపోయాడు. సో ఖచ్చితంగా జేఎస్ఆర్ సేవలను వినియోగించుకోవాలి. జేఎస్ఆర్ ఉంటే హుస్నాబాద్ నియోజకవర్గం గెలిచే అవకాశం ఉన్నదని జె సురేందర్ రెడ్డి గారి సేవలను కూడా గుర్తించినట్టు సమాచారం. మొత్తానికైతే ఈ పంతొమ్మిది మంది లిస్టును కూడా ఈ యొక్క తెలంగాణ భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులుగా గుర్తించి ఈ లిస్టును ఒక ప్రముఖ సర్వే సంస్థ నేషనల్ పార్టీకి పంపినట్టు సమాచారం. అలాగే ఈ యొక్క సెంట్రల్ ఇంటెలిజెన్స్ కూడా ఈలో కొంతమంది పేర్లను సెంట్రల్ ఇంటెలిజెన్స్ కూడా నేషనల్ పార్టీకి పంపినట్లు సమాచారం. మొత్తానికైతే ఈ పంతొమ్మిది మంది మొదటి దశగా ఈ పంతొమ్మిది మందికి మంచి బాధ్యతలను అప్పగించి రాష్ట్ర వ్యాప్తంగా మంచి బాధ్యతలను అప్పగించి ఈ యొక్క యుద్ధానికి పంపేందుకైతే ఈ యొక్క నేషనల్ పార్టీ సిద్ధమైనట్లు. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరొకసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలంటే ఇక్కడ రాష్ట్రంలోనూ ఇక్కడ అలాగే డబల్ ఇంజన్ సర్కార్ రావాలంటే ఖచ్చితంగా ఈ పంతొమ్మిది మంది సేవలను వినియోగించుకునే అవకాశం ఉంది. ఇక పోతే కొంతమంది మంత్రి పదవులు పోవచ్చు, మరి కొంతమందికి అవకాశాలు రాకపోవచ్చు, టిక్కెట్లు కూడా రాకపోవచ్చు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ చాలా స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకున్నట్టయితే సమాచారం ఉన్నది. దానికోసమే ఈ యొక్క ఎగ్జిట్ పోల్స్ రాగానే రంగంలో దిగిండ్రు. ఒక సర్వే సంస్థ, ప్రముఖ సర్వే సంస్థ రంగంలో దిగింది. నేషనల్ పార్టీనితోని సర్వే చేయించి ఎట్టి పరిస్థితుల ఇప్పటి నుండే అటు జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, జీడబ్ల్యూఎంసీ ఎన్నికలు కావచ్చు, ప్రతి మున్సిపాలిటీలో కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయాలంటే స్టార్ క్యాంపెయినర్స్గా పంతొమ్మిది మంది లిస్టును రెడీ చేసింది. ఇందులో కొంతమంది అంటే ఇందులో కొంతమందికి సంస్థాగతంగా మార్పు పదవులు ఇచ్చుకుంటూ మరికొంతమందికి నామినేటెడ్ పదవులు, సో కొంతమందికి ప్రమోషన్స్, సో ఈ విధంగా మొత్తానికైతే ఒక రంగం సిద్ధం చేసుకోవాలని చెప్పేసి ఈ సర్వే సంస్థ నేషనల్ పార్టీకి సూచించినట్లయితే సమాచారం ఉన్నది. మిత్రులారా మిత్రులారా మరి ఈ పంతొమ్మిది మంది గురించి మీరేమనుకుంటున్నారు? ఇంకా ఎవరైతే బాగుంటుందో ఆ వివరాలను ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోను లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.